హైదరాబాద్ మహానగరంలో మండు టెండల వేళ వరుణుడు తన ప్రతాపాన్ని చూపించాడు. రెండున్నర గంటల పాటు ఏకధాటిగా కురిసిన వానకు నగరమంతా తడిసి ముద్దయింది. రహదారులపై వరద నీరు నిలిచిపోవడంతో వాహనాల రాకపోకలు చాలాసేపు స్తంభించిపోయాయి. మలక్పేట రైల్వే వంతెన వద్ద వరద నీటిలో అంబులెన్స్ చిక్కుకుపోగా ఆసుపత్రికి వెళ్లాల్సిన రోగి గంటపాటు ఆక్సిజన్ అందక విలవిల్లాడాడు. అలాగే కూకట్పల్లిలో ఇంట్లోకి వచ్చిన నీటిని బయటికి తోడేందుకు ప్రయత్నించిన బాలుడు విద్యుత్ షాక్కు గురయ్యాడు. బంజారాహిల్స్లో వరద ఉధృతికి దెబ్బతిన్న నాలాను జీహెచ్ఎంసీ కమిషనర్, మేయర్ పరిశీలించి రక్షణ చర్యలు చేపట్టారు. రాష్ట్ర రాజధానిలో ఉదయం ఉక్కపోత, మధ్యాహ్నం కుండపోత వర్షంతో జనం సతమతమవుతున్నారు. నిన్న మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి జంట నగరాల పరిధిలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మురుగు కాలువలు ఉప్పొంగిపోగా చాలా చోట్ల వరద నీరు రహదారులపైకి చేరడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. సాయంత్రం కార్యాలయాల నుంచి ఇళ్లకు వెళ్లే ఉద్యోగులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. హిమాయత్ నగర్ వీధి నంబర్ పదిహేనులో భారీ వృక్షం నేలకొరిగి ఒక ఆటో, ద్విచక్రవాహనం ధ్వంసం కాగా విద్యుత్ వైర్లు తెగిపడ్డాయి. ఆబిడ్స్ నుంచి నాంపల్లి స్టేషన్కు వెళ్లే మార్గం చెరువును తలపించింది. ఓ హోటల్లోకి వర్షపు నీరు చేరడంతో వినియోగదారులు, యజమానులు ఇబ్బంది పడ్డారు. మాదాపూర్ నుంచి కేపీహెచ్బీ వైపు వెళ్లే మార్గంలో సైబర్ టవర్ వద్ద వరద నీరు నిలిచిపోవడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. గచ్చిబౌలి ప్రాంతంలో IT ఉద్యోగులు విధులు ముగించుకుని కార్యాలయాల నుంచి ఒకేసారి బయటికి వచ్చి ట్రాఫిక్లో చిక్కుకుపోయారు. Nectar Garden, Shilparamam, cyber gateway వద్ద వరద నీరు రోడ్లపై నిలవడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మలక్పేట రైల్వే వంతెన వద్ద నీరు నిలిచిపోయి రాకపోకలు చాలాసేపు స్తంభించిపోయాయి. నిమ్స్కు వెళ్తున్న అంబులెన్స్ వరద నీటిలో చిక్కుకుపోవడంతో ఇంజిన్లోకి నీళ్లు వెళ్లి ఆగిపోయింది. దాంతో ఆసుపత్రికి వెళ్లాల్సిన రోగి గంటపాటు అవస్థలు పడ్డాడు. ఆక్సిజన్ కూడా అయిపోవడంతో చివరకు ఆటోలో ఆసుపత్రికి తరలించారు. అటు కూకట్పల్లి ప్రశాంత్ నగర్లో గుడిసెలోకి వచ్చిన వర్షపు నీటిని తోడేందుకు కరెంట్ మోటార్ ఆన్ చేసిన ఎనిమిదేళ్ల బాలుడు షాదుల్లా విద్యుదఘాతానికి గురయ్యాడు. వెంటనే అక్కడకు చేరుకున్న నూట ఎనిమిది సిబ్బంది సీపీఆర్ చేసి బాలుణ్ణి బతికించారు. అనంతరం ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వరద నీటి ఉధృతికి బంజారాహిల్స్లోని ఉదయనగర్లో నాలాగోడ కూలిపోయింది. సమీపంలోని ప్రజల వాహనాలు నాలాలో కొట్టుకుపోయాయి. విషయం తెలుసుకున్న నగర mayor Vijayalakshmi, G H M C commissioner Ronald Ross ఘటనాస్థలికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. వర్షాల వేళ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. దెబ్బతిన్న నాలా ప్రాంతంలో బారికేడ్లు ఏర్పాటు చేశారు. నగరంలో వరద నీటి సమస్యపై ఇంజనీరింగ్ అధికారులతో సమీక్షించిన కమిషనర్ రొనాల్డ్ రాస్ వర్షం వల్ల ఎదురయ్యే ఇబ్బందులను సత్వరమే పరిష్కరించాలని ఆదేశించారు. గంటన్నర వ్యవధిలోనే జీహెచ్ఎంసీకి అరవైకి పైగా ఫిర్యాదులు రాగా డీఆర్ఎఫ్ సిబ్బంది అక్కడికి చేరుకుని వరద నీటి సమస్యను పరిష్కరించారు. కూలిన వృక్షాలను తొలగించి ట్రాఫిక్కు అంతరాయం లేకుండా చేశారు.
రెండున్నర గంటల పాటు ఏకధాటిగా కురిసిన వర్షంతో జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం పరిసరాల్లో అత్యధికంగా తొమ్మిది పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మలక్పేటలో ఎనిమిది పాయింట్ నాలుగు, బంజారాహిల్స్లో ఎనిమిది పాయింట్ మూడు, బేగం బజార్లో ఎనిమిది సెంటీమీటర్ల వర్షం కురవగా జంట నగరాల్లోని చాలా ప్రాంతాల్లో ఏడు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. అంతేకాకుండా మరో రెండు రోజుల పాటు నగరంలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశమున్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది.